Hi friends, welcome to our channel Shri Srinivasa computer embroidering works. ఈరోజు అయితే హాఫ్ సారీ కుట్టాలండి. ఇది కొంచెం అర్జెంటు, వన్ డేలో కుట్టేసి ఇవ్వమన్నారు. సో నేను కుడదామని స్టార్ట్ చేశాను. ఇదిగోటండి, ఇది లంగా ఓణి అండి. చాలా బాగుంది క్లాత్ కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ హ్యాండ్కి అలాగే బ్యాక్కి వర్క్ ఇచ్చారు. తర్వాత ఫ్రంట్కి ప్లెయిన్ ముక్క ఇచ్చారు. దీన్ని కుట్టాలి ఇప్పుడు. ఈ పికాక్స్ అనేది చాలా బాగున్నాయండి. చాలా సింపుల్గా, మరీ హెవీగా లేకుండా బాగుంది. రేటు కూడా రీజనబుల్గా ఉంది. ఇది వచ్చేసి వాణి అండి. ఓణీకి ఇలా స్టోన్ వర్క్ వచ్చింది. ఆ పికాక్ ఏదైతే పింక్ కలర్ ఉందో అందులో త్రీ కలర్స్ ఉన్నాయి, పింకు, గ్రీను, ఎల్లో, అలాగే బ్లూ. మొత్తం ఫోర్ కలర్స్ ఉన్నాయి. కానీ ఓణీ పింక్ ఇచ్చారు. సో దీనికి కొంచెం మోడల్ పెట్టి కుడదామని నేను క్లాత్ వేరే పీస్ కూడా తీసుకోవడం జరిగింది. వేరే పీస్ తీసుకున్నాను. అలాగే లైనింగు లైనింగ్ సాటిన్ వేస్తే బాగుండు కానండి, నాకు టైం లేదు. వాళ్ళు నైట్ తెచ్చి నాకు రేపటికల్లా కుట్టేసి ఇమ్మన్నారు. సో నేను మామూలు లైనింగే కరెక్ట్గా మ్యాచ్ అయ్యేది తీసుకున్నాను. ఇప్పుడైతే ఇగో కటింగ్ అయ్యిందండి. నేను ఇక్కడ ఏం చేశానంటే, ఇది నెక్ వచ్చి చిన్నది వచ్చింది, బ్యాక్ బాగోదని చెప్పేసి ప్రిన్స్ కట్ కుట్టమన్నారు. దీనికి ఫ్రంట్ పెట్టేశానండి. బ్యాక్ మోడల్ ఏమైనా కుడదామని. ఇలా చిన్నది ఇచ్చేయడం వల్ల అనవసరంగా వేస్ట్ అయిపోద్దని చెప్పేసి కట్ చేయలేదు. ప్రిన్స్ కట్కి సరిపోతుందని చెప్పేసి ఫ్రంట్ వైపే నేను తీసుకోవడం జరిగింది. హ్యాండ్ కూడా ఎల్బో హ్యాండ్ కుట్టమన్నారు, కానీ ఎల్బో హ్యాండ్కి ఇది రాలేదు. ఇది ఒక సిక్స్ ఇంచెస్ ఉంది. సో దీనికి ఏదైనా మోడల్ పెట్టి కుడదామని చెప్పేసి అది కట్ చేశానండి. ఒక సిక్స్ ఫైవ్ ఉంటుంది అది. వర్క్ చిన్నదే ఇచ్చారు. బ్యాక్ వచ్చి ప్లేను. ప్లేన్కి ఏంటంటే మోడల్ ఇద్దాం అనుకుంటున్నాను, చూడాలి. నెక్స్ట్ స్టార్ట్ చేసేద్దాం స్టిచ్చింగ్. స్టిచ్చింగ్ అయ్యిందండి. స్టిచ్చింగ్ అయిన తర్వాత బ్లౌజు అవుట్ఫిట్ అయితే ఇలా ఉంది. ఇలా హ్యాండ్కి పైపింగ్ ఇచ్చి కిందన వేరే కలర్ పీస్ వేసి నేను కట్ వర్క్ ఇచ్చానండి. ఇది one inch one and half inch ఉంటుంది ఆ క్లాత్ తీసుకున్నాను నేను. ఇలా కట్ వర్క్ ఇచ్చి చాలా బాగా వచ్చిందండి. అలాగే బ్యాక్ కూడా ఇలా కట్ వర్క్ మోడల్ ఇప్పుడు కొత్తగా వస్తుంది కదండి ఈ మోడలు. ఈ మోడల్ ట్రై చేశాను, ఎప్పుడూ కుట్టలేదు, అలా వచ్చిందండి. అలాగే హ్యాంగిల్స్ కూడా నేను బటర్ఫ్లై ఇచ్చాను. ఓనీలో ఉన్నది లేస్ వేసి ఇలా కుట్టానండి. నెక్స్ట్ వచ్చి లంగా అండి. లంగాకి కూడా డోరీస్ అడిగారు వాళ్ళు, ఇలా ప్రిపేర్ చేశానండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు నా వీడియో. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి డోరీస్ కూడా. Okay friends, bye.